లబ్ధిదారులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన మిగిలిన వారందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఈరోజు ముఖ్యంగా మన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా పేద కుటుంబాలని ప్రభుత్వం ఏ కార్యక్రమాల ద్వారా పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న దాని మీద ప్రత్యేకించి ఈరోజు చర్చ ఉంది. దాని మీద ఆ లబ్ధిదారులు కూడా మాట్లాడేటువంటి కార్యక్రమం కూడా ఉంది. ముఖ్యంగా డిఆర్డిఏ అంటే మన డ్వాక్రా గ్రూప్స్ అనే సందర్భం వచ్చినప్పుడు ప్రభుత్వ ఆశయం ప్రతి కుటుంబంలో కూడా మహిళ కూడా ఉపాధి కార్యక్రమంలో పాల్గొనాలి, ఆమె కూడా కుటుంబ ఆదాయ వనరులను పెంచడంలో చేదోడు వాదోడుగా ఉండాలి అనేది ప్రభుత్వ ఆశయం. దాంట్లో భాగంగానే ప్రతి జిల్లాలో కూడా వందల కోట్ల రూపాయలు వాళ్ళకి బ్యాంక్ లింకేజ్ వ్యవస్థ జరుగుతుంది. సరిగ్గా కట్టిన వారికి మీకు తెలిసిందే, అసలు వడ్డీ లేకుండా రుణాలు కూడా ఉన్నాయి. అలాగే శ్రీనిధి అని, తర్వాత ఐడబ్ల్యూఎంపీ అని, ఇవన్నీ.